నిగర్వి సేవా తత్పరులు, యువనేత, యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మద్దిపాడు మండల మాజీ తెలుగు యువత అధ్యక్షులు పోతినేని శ్రీనివాసరావు P S R జన్మదిన వేడుకల సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను అభిమానుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా P S R youth force ఆధ్వర్యంలో ఒంగోలులోని సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ నందు దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పోతినేని శ్రీనివాసరావు P S R కు ఈ సందర్భంగా దివ్యాంగులు శుభాకాంక్షలు తెలియజేసి ధన్యవాదాలు తెలిపారు. మరిన్ని రోజులు ఇదే విధంగా పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రజలకు మరియు బడుగు బలహీన వర్గాలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ జీవితంలో ముందుకు సాగాలని ఈ సందర్భంగా వారు ఆశీర్వచనాలు అందజేశారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారి పడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
ఈరోజు పి శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా మనల్ని ప్రేమించి, ట్రస్ట్ ప్రేమించి, ఈ మధ్యాహ్నం వేళ మనందరికీ ఇష్టమైన భోజనాలను ఏర్పాటు చేసి ఉన్నారు. ఇందు నిమిత్తం వారికి, వారి కుటుంబ సభ్యులకి మన ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా పి శ్రీనివాసరావు గారు చేసే పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో భగవంతుడు అష్టైశ్వర్యాలను అందించాలని మనస్ఫూర్తిగా మనమందరం భగవంతుని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మమ్మల్ని ప్రేమించి, ట్రస్ట్ ప్రేమించి అందరి భోజనాలను ఏర్పాటు చేసేందుకు శ్రీనివాసరావు గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి మన ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. We wish you happy birthday to P Srinivasarao garu. Thank you sir.
Okay okay.
చాలు వచ్చింది. ఫాలో చేయమంటే రూపాయి.